నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కారు ఏదైతే ఉందో అది నిజమైన వీడియోనో కాదా అనేది మనం ఇప్పుడు తేల్చేది లేదు కానీ, బట్ ఆ అంశం పైనే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం నడుస్తూ ఉంది. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు కింద పడి ఒక వ్యక్తి దుర్మరణం పాలైనారు అనేది పోలీస్ కేసు లేదా తెలుగుదేశం పార్టీ లేదా అధికారంలో ఉన్నటువంటి వ్యవస్థలు చెప్తున్న మాటలు. దీనికి జగన్ గారి నిర్లక్ష్యం అని అదనపు ఆరోపణలు, దానికి అనుగుణంగా కేసులు పెట్టారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుదీర్ఘంగా ఒక లేఖను, బహిరంగ లేఖను చంద్రబాబు నాయుడు రాశారు. చాలా కీలక అంశాలు జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తారు. చాలా కీలక అంశాలు, వీటన్నిటికీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో ఉన్నప్పుడు మీకు స్వేచ్ఛనిచ్చాము, లేదా మీరు అధికారంలో మాకు స్వేచ్ఛనివ్వలేదు అని తెలుగుదేశం వైసీపీ ఆరోపణలు కాసేపు పక్కన పెడదాం. ఒక మౌలికమైన అంశాన్ని ప్రస్తావించాడు. ఆ మౌలికమైన అంశం ఏంటంటే, నేను Z+ category హోదా స్థాయిలో ఉన్న వివిఐపిని, మాజీ ముఖ్యమంత్రిని, ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షుణ్ణి, కాబట్టి ఇట్లాంటి వ్యక్తి పోతున్నప్పుడు అక్కడ రోప్ పార్టీ ఎక్కడ, Z+ కేటగిరీకి సంబంధించిన భద్రతా ఏర్పాట్లు చేశారా, మాస్ జనం వస్తున్నప్పుడు నివారించడానికి ఏర్పాట్లు జరిగినాయా, ఇది ముఖ్యమంత్రిగా మీరున్నా లేదా నేనున్నా, ప్రతిపక్ష నేతగా ఉన్న మీరున్నా నేనున్నా, ఇది అందరికీ వర్తించే సూత్రం కదా అని చాలా కీలక అంశాలు ప్రస్తావించారు. ఇక్కడ ప్రధానంగా ఆయన మౌలికమైన అంశాన్ని ఏం ప్రస్తావించాడంటే అది కీ అవుతుంది. అదేంటంటే, మీరు ఆ వాహనం కింద ఆయన పడిపోయాడని చెప్పారు కదా, పడిపోయి వాహనం కారణంగా చనిపోయినారు అనే ఏదైతే ఇంటర్ప్రిటేషన్ చేస్తున్నారో అది నిజమా, లేదా అక్కడ రోప్ పార్టీ లేకపోవడం వల్ల ఇట్లాంటి పరిస్థితి వచ్చిందని మీరు అనుకుంటున్నారా అని అడిగాడు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్లాంటిది అక్కడ జరగలేదనేది వాళ్ళ అభిప్రాయం. అది పక్కన పెడితే అంటే అర్థం ఏంటి, రోప్ పార్టీ అనేది వివిఐపికి ఉంటుంది. రోప్ పార్టీ వివిఐపికి ఉంటే వారి ద్వారా దాన్ని సెట్ చేసే ప్రయత్నం చేస్తారు. అక్కడ రష్ ఎక్కువైనప్పుడు కంట్రోల్ చేయడం, వివిఐపి పైన జనం దూసుకొస్తున్నప్పుడు కంట్రోల్ చేయడం, రోడ్డు క్లియర్ చేయడం, రక్షక వాహనం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు ఆడ ఉండి ఉంటే ఆయన వచ్చి ఎందుకు పడిపోతాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద పడితేనే కదా అతను కింద పడిపోయినాడు మీ లెక్క ప్రకారం, ఆ వీడియో కరెక్ట్ అయినప్పుడు. అంటే ఒక వ్యక్తి అంత పెద్ద ఒత్తిడిలో వచ్చేసి కారు కింద పడిపోయినాడు అంటే రావడానికి ప్రయత్నించాడు అర్థం, బై మిస్ఫైర్ అయింది వాళ్ళ లెక్క ప్రకారం జరిగి ఉంటే. అంటే ఇక్కడ రోప్ పార్టీ లేనట్టేగా, సెక్యూరిటీ లేనట్టేగా. ఒక మాజీ ముఖ్యమంత్రి Z+ category స్థాయి ఉన్న ఒక వివిఐపి ప్రయాణిస్తున్న దాంట్లో సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అంటే రోప్ పార్టీ కూడా పెట్టలేదు. రోప్ పార్టీ పెట్టుంటే ఆయన దూరం ఉండలేడు, దూరం ఉన్న లోపలికి వచ్చినాడు, కింద పడున్నాడు. మీ వీడియో ప్రకారం మీ వీడియో కరెక్టా లేదా రోప్ పార్టీ లేదన్నది కరెక్టా, సెక్యూరిటీ లేదనుకుంటే ఒక మౌలికమైన క్వశ్చన్స్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. మూడోది ప్రధానమైంది అన్నిటికన్నా మించి, ఒక వివిఐపి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక Z+ కేటగిరీలో ఉన్న వ్యక్తి ఇంటి నుంచి వెళితే తిరిగి ఇంటికి వచ్చేంత వరకు అతని అన్ని కదలికలను, దానికి కావాల్సిన ఏర్పాట్లను పోలీస్ యంత్రాంగం చేస్తుంది. ఒకవేళ చేయలేని పరిస్థితే రావద్దని ఆయన చెప్పొచ్చు, ఆ అధికారం కూడా పోలీసులకు ఉంటుంది. ఇవేవి చేయకుండా 1000 మంది 100 మంది అనడం, 1300 మంది అనడం, తర్వాత డిస్టర్బెన్స్ చేయడం, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి భద్రతా వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రికి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి అధికారం మారినంత మాత్రాన ఇంత బలహీనమైనటువంటి ఏర్పాట్లు చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి భద్రతా వైఫల్యం ముందుకొస్తుంది. ఇప్పుడు మనం గతంలో కూడా మాట్లాడుకున్నట్టు కోర్టులో పెండింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి Z+ category లేకపోతే భద్రతా ఏర్పాట్లు కేంద్రాన్ని నుంచి ఆదేశించమని. ఇప్పుడు ఆ కేసుకి ఇది బలపడుతుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో పిటిషన్ ఇచ్చాడో ఆ పిటిషన్కి ఇది బలపడుతుంది. ఎందుకనంటే వారు చెప్పింది ఏంది, రక్షణ కల్పించలేదని. ఇప్పుడు వాడు వచ్చి పడిపోయినారంటే రేపు కోర్టు కూడా అడుగుతుంది కదా, ఒక వ్యక్తి ఒక VVIP car కింద పడిపోయినాడంటే ఆడి వరకు వచ్చినట్టే కదా. కారు కింద పడిన వ్యక్తి దురదృష్టవశాత్తు వారు దుర్మరణం పాలైంది, అది బాధాకరం. కానీ ఎల్లుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆగంతకుడు దాడి చేస్తుంటే ఆయనకి ఇబ్బంది కలుగుంటే సొసైటీ ఎంత రియాక్ట్ అవుతుంది అంటే అక్కడ నిజంగా ఆ వీడియో కరెక్ట్ అయితే ఏదైతే కొంతమంది విడుదల చేస్తున్నారో, ప్రభుత్వం ఆ వీడియో కూడా ఒక ఆధారంగా చేసుకొని కేసు పెడుతుందో అదే నిజము అయితే అక్కడ భద్రతలో మినిమం భద్రత లేనట్టే లెక్క. కాబట్టి మినిమం భద్రత లేని ఒప్పుకుంటారా లేదా ఇది ఫేక్ అని ఒప్పుకుంటారా అనే కీలకమైన ప్రశ్నను జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తారు. ఖచ్చితంగా ఈ ప్రశ్న, ఈ కేసు, వీటన్నిటి
ఒకవేళ నిజంగానే ఆ ఘటన జరుగుంటే జగన్ గారు కారు ఆపి అది చూసేవాళ్ళు మాట్లాడేవాళ్ళు కదా సార్, అది నిజంగా జరిగిందంటారు సార్ ఆ ఘటన?
Not only Jagan, మీరైనా నేనైనా మనిషి అన్న వాళ్ళు ఎవరైనా సరే కారు కింద ఒక వ్యక్తికి పడిపోతే వాళ్ళు చూసుకోకపోతే వేరే సంగతి, చూసుకున్న తర్వాత పడిపోయినాడు ఆ పక్కన పడేసి మన పాటికి మనం పోదాం అనేంత దుర్మార్గులు అయితే ఎవరు ఉండరు కదా, మనుషులం కదా అందరూ. ఈ వాదనే అందరికీ డౌట్ వస్తుంది, ఎందుకు చేస్తాడు? ఒకవేళ అక్కడ వందలాది మంది ఉన్నారు జగన్ గారి చుట్టూ, ఒకవేళ పడిపోతే ఆ పక్కన పదాం పదాం అంటారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంబులెన్స్ వస్తామంటే పబ్లిక్ మీటింగ్ పోతే అందరిని సైడ్ ఇవ్వమంటుంటాడు ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు. అలాంటి వ్యక్తి తన కారు కింద ఒక వ్యక్తి పడిపోతే ఆ పక్కన పడేసి పదాం పదాం అంటాడా? అంటే వాళ్ళు ఏమంటారు, ఆ వ్యక్తిని పోలీసులు హాస్పిటల్లో చేర్చారు అంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి కారణం కింద ఆయన పడిపోయి వాళ్ళందరూ పట్టించుకోకుండా రోడ్డును పడేస్తే మళ్ళీ పోలీసులు వచ్చి పోయి అంత అమానవీయంగా ఉంటారు ఎవరన్నా మనుషులు అన్న తర్వాత. ఇక్కడే చిన్న అనుమానం ప్రజలకు వస్తున్నది ఏంటంటే ఇది నిజమా ఆ వీడియో అనే అనుమానం వస్తుంది. జగన్ గారైనా మీరైనా నేనైనా ఎవరైనా ఇట్లాంటి ఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా మనం జాగ్రత్త తీసుకుంటాం, హాస్పిటల్ పంపించే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు వందలాది మంది కార్యకర్తలు ఉన్నారు, కొంతమంది పోలీసులు కూడా అక్కడక్కడ కొంతమంది వచ్చు, వాళ్ళు ఉండాల్సిన కాకపోయినా కొంతమంది ఉండొచ్చు, వాళ్ళందరూ వచ్చి పట్టుకుంటారు కదా. అంటే అవేం లేక అంటే అక్కడ ఉన్న జనం ఒక మూడ్లో ఉన్నారు, ఆ ఘటన ఇంకోటి జరుగుతుంది. అంటే అది పేక నిజమా కాదా అన్నది రెండు రిపోర్ట్లు, ఒకటి ఫోరెన్సిక్ రిపోర్టు, రెండు పోస్ట్ మార్టం రిపోర్టు, రెండు వచ్చేస్తే అన్నీ తేలిపోతాయి. ఆ రెండు వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి పని చేస్తుంటారని కానీ లేదా ఆయన దీనికి సంజాయిషి ఇవ్వాల్సిన వస్తుందని అయితే నేను అనుకోవట్లేదు. బట్ ఇంకా ఏమేమి జరిగాయని చూడాలి.